హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలేమిటో విందామా? నీ బాధను పంచుకుంటే నీ ఆవేదన తగ్గుతుందేమో, కానీ విలువలేని వారి దగ్గర పంచుకుంటే మాత్రం దానికి పదింతలు మనోవేదన తప్పదు. నీవు అన్నీ సాధించాకే ఆనందం ఉంటుందని అనుకోకూడదు. ఆనందంగా ఉంటేనే అన్నీ సాధించగలవు. ఒక మనిషి తనను తాను గొప్పవాడిని అనుకోవడం ఎంత తప్పో, తనని తాను తక్కువ వాడిని అనుకోవడం కూడా అంతే తప్పు. మొదటిది గర్వానికి, రెండవది పిరికితనానికి దారితీస్తాయి. మన అందరిలో మంచి చెడులు ఉంటాయి. కాకపోతే అవసరం ఉన్నప్పుడు మంచి మాత్రమే కనిపిస్తుంది. అవసరం తీరగానే చెడుని వెతకడం మొదలు అవుతుంది. ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకు తింటాడు. ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. ధనవంతుడు అనేవాడు సముద్రం లాంటివాడు, ఒక్కరి దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు అనేవాడు బావిలాంటోడు, ఊళ్ళో అందరి దాహం తీరుస్తాడు. గుణం విషయంలో నీకంటే ఎక్కువ వారితోనూ, ధనం విషయంలో నీకంటే తక్కువ వారితోనూ పోల్చుకుంటే నీ లైఫ్ సంతోషంగా ఉంటుంది. విజ్ఞానం అంటే నీవు ఏమి మాట్లాడాలో తెలియడం. వివేకం అంటే నీవు ఎలా మాట్లాడాలో తెలియడం. నీకున్న మంచి కాలం లోకానికి నీవేమిటో తెలియజేస్తుంది. నీకు వచ్చిన కష్టకాలం లోకమంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తుంది. కోపంతో ఫ్రెండ్షిప్ చేసేవాడికి కొత్త శత్రువులు అవసరం లేదు. జ్ఞానం కలిగిన వాడికి సంపదలతో పని లేదు. దయ కలిగిన వాడికి ఏ ఆయుధంతో పని లేదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అనుకొని మోసపోకు. ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. గర్భంలోనే గుడి కట్టి రక్తంతో అభిషేకం చేసి తన పేగులనే హారంగా చేసి తొమ్మిది నెలలు మనల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకునే దేవతే అమ్మ.
మనం ఇష్టపడింది ఏది మనతో ఉండదు. ఒకవేళ ఉన్నా వాళ్ళు ఉన్నారు అనే ఆనందం కన్నా వదిలేసి వెళ్ళిపోతారు అనే భయం ఎక్కువగా ఉంటుంది. తిన్న ఇంట్లోనే కన్నం వేస్తున్న రోజులివి. ఏమీ ఆశించకుండా కనీసం పలకరించేవారు ఎవ్వరూ ఉండడం లేదు ఈ ప్రపంచంలో. మూర్ఖులు ఎప్పుడూ ఇతరులను నిందిస్తూ కాలాన్ని వృధా చేసుకుంటుంటారు. కానీ జ్ఞానులు ఆ నిందలను పట్టించుకోకుండా చిన్న చిరునవ్వును సమాధానంగా విసిరి తన పని తాను చేసుకుంటూ పోతుంటారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.